క్రిస్మస్ మీటింగులు, కేకులు కట్టింగ్లు, వీళ్ళ బతుకులు తెరిస్తే మొత్తం మేడి పండు చూడు మేలుమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అన్నట్టులే వీళ్ళు బొందల గడ్డల్ని కూడా వదిలిపెట్టారన్న క్రైస్తవ.
ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా ఆయన ఎవరో ఆయన కొయ్యి కొయ్యి అనేది వస్తుంది, అది పాట వైరల్ అవుతుంది చూడు బాగా. ఏం పేరు ఆయన పేరు?
అవునన్నా, నేను మీసాల గురప్ప క్రీస్తు దాస్ అని చెప్పేసి
మీసాల గురువప్ప. ఇప్పుడు ఆయన నేను కొన్ని వీడియోలు చూసిన, అసలు ఏంది who is he అంటే ఆయన మొత్తం విషమే తాగిండటగా, విషం తాగి బయటపడ్డాడట కదా.
అన్న. నేను నిలువెల్లా విషపు మనిషిని అని అంటాడు. కానీ నిలువెల్ల విషపు మనిషి అది ఏదో మనిషికి నిలువెల్ల విషం ఉంటుంది అంటారు. కానీ వాడి పాట ఏందనంటే కింద కామెంట్లు పెడుతున్నారు కొందరు, వాడు విషపు మనిషి కాదు కానీ కామపు మనిషి అని అన్నాను. నేను ఈ యొక్క మన తొలి వెలుగు ఛానల్ ముందు నేను చెప్తున్నాను ఏందనంటే, సవాల్ విసురుతున్నా, వాడు విషపు మనిషి అని చెప్పేసి నిరూపిస్తాడు అంటే నేను దేనికైనా సిద్ధమే, వాడు కామపు మనిషి అని నేను నిరూపిస్తా. ఇంకొకటి, వాడు కోయ జాతిని వాడుకుంటున్నాడు. నిజంగా కోయ వాళ్ళు అడవిని, వాళ్ళు అడవి సంపదను, అడవిలో ఉండి బతికిన వాళ్ళు, వాళ్ళ యొక్క వాళ్ళ ఆ జాతిని వాడుకొని వీడు మొత్తం అబద్ధాలు ఆడుతూ వస్తుండు. నిజానికి భద్రాచలం అడవుల్లో కుంట, నేను ఈ రాయలసీమ మన ఇది ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో నా ఊరు, నేను చెట్ల మీదకి వెళ్ళి దూకేవాడిని అని అంటాడు. ఇదంతా కోయ కాదన్న, విషపు మనిషి కాదు, వాడు కామిస్టోడు. మహబూబ్ నగర్ ప్రాంతంలో ఒక టీచరు
ఒకసారి అది ఆడియో నీకు పెడితే కదా ఆయన మాట్లాడింది ఒకసారి విందాం. ఆయన కొన్ని చెప్పిన మాటలు నాకు చాలా ఆశ్చర్యం అనిపించినాయి. చిరంజీవి పున్నమి నాగు సినిమా కూడా ఆయన ద్వారానే వచ్చిందట కదా.
పున్నమ నాగు సినిమా, పున్నమ నాగులో చిరంజీవి.
ఒక్క నిమిషం అది ఒకసారి విందాం, ఆడియో విందాం.
జంతువుగా నన్ను తయారు చేశారు. ఆ అడవులో ఉన్న ఆడపిల్లల్ని కాపాడుకోవటానికి 5 అడవులో ఉన్నటువంటి కొన్ని మందులు నాకు త్రాగించారు సావకుండా. తర్వాత 5 రకాల పాముల విషం నేను తినే ఆహార నేలలో కలిపెట్టారు. ఒళ్ళంత విషమైపోయింది. అడవులో ఉన్నటువంటి ఆడపిల్లల్ని కాపాడుకునే జాబ్ కాబట్టి నాకు ఆ జాబ్ కాబట్టి భూమి మీద నడిచేవాడిని కాదు నేను. చెట్ల మీద నా ప్రయాణం. ఆ చెట్టు మించి ఆ చెట్టు మీదకి కోతులకు ఎగిరిపోతుండేవాడిని. అలా తిరుగుతున్న ఆ రోజుల్లో చెన్నై నుంచి మద్రాసు నుండి ఏబిఎం సినిమా సంస్థ వాళ్ళు భద్రాచలం అడవిలోకి వచ్చి సినిమా షూటింగ్ తీస్తున్నారు. నేను వాళ్ళకి కనిపించాను. వాళ్ళు నన్ను ఫోటో తీసి ఎందుకు ఈ మనిషిలో ఉన్నాడని నా గురించి తెలుసుకొని నా జీవితం ఆధారం చేసుకొని ఒక సినిమా తీశారు. భారతదేశంలో భారతదేశంలో ఎన్నో 4-5 రకాల సినిమాలు నా గురించి వచ్చినాయి. తెలుగులో వచ్చిన చిత్రం పేరు పున్నమి నాగని చిత్రం. దీంట్లో చిరంజీవి యాక్టర్ గారు నా యొక్క యాక్షన్ చేస్తూ నేను చనిపోయినట్లుగా దాంట్లో చిత్రీకరించారు. ప్రఖ్యాత నవల రచయిత యండమూరి వీరేంద్రనాథ్ గారు కాశ్మీర తులసిదళమని 2 నవలు రాశాడు ఆయన. దాంట్లో చేతబడులు చేసి చిల్లంగలు చేసే మా తండ్రులు మా పూర్వీకుల గురించి నా గురించి రాసుకొస్తూ ఈ మనిషి చనిపోయి ఉండొచ్చు అని రాశారు. పుస్తకాల్లో నన్ను చంపేశారు, సినిమాలో నన్ను చంపేశారు. నా కన్న తల్లి ప్రార్థన ప్రభు ఆలకించి యేసయ్య నన్ను స్వస్థపరిచి బ్రతికించి ఈనాడు ఈ ప్రపంచమంతా వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇందాక అయ్యగారు ఒక మాట చెప్పారు నాకు, అదే మాట తెలుసా?
ఆయనే వాడుకుంటున్నాడు దేవుడే.
వీడు దేవుణ్ణి వాడుకుంటున్నాడు.
చిరంజీవి అంటే నాకు చాలా ఇష్టం, అందుకని పున్నమి నగరం చూశాను, అప్పుడు చూశాను, మీరు ఇప్పుడు చూడొద్దన్నాడు. నేను చూస్తే చూసే కానీ మీరు మాత్రం అది ఎలా ఉందంటే చూడదు.
కామెడీ.
చిరంజీవిని ఒకళ్ళు ఈ ఊరు చిరంజీవి వస్తే మీరు చూడగలుగుతారు? చూడరా? చూస్తారు కదమ్మా, చూడరా? ఇల్లే మీకు చిత్రం చెప్తున్నాను, చిరంజీవి నన్ను చూడటానికి వచ్చాడు. ఏసయ్య మహాకృప. ఈ పున్నమినాగ్ అనేది చిరంజీవి ఓన్లీ సినిమా నటుడు అంతే. ఈ తీసింది ఏవిఎం సంస్థ వారు. మరి నా తండ్రి చెప్తే స్టోరీ అది తీసుకున్నారు కాబట్టి, మా స్టోరీ కాబట్టి మేమెక్కడ కేసు పెడతాం భయం వేసిపోయి వాళ్ళకి. సినిమా రిలీజ్ అయిపోయింది, అంత అయిపోయింది, మా నాన్న ఎక్కడ కేసు పెడతాడని ఆ ఏవిఎంలు వచ్చి అది కొంత డబ్బులు ఇచ్చి మా నాన్నతో మాట వెళ్ళిపోయారు. అప్పుడు నేనున్నానని బతుకున్నానని తెలుసుకున్నా ఆ చిరంజీవి గారు. ఆయా ఒకసారి నేను ఇంట్లో అప్పటికే పాస్టర్ అయిపోయాను, కొత్త పాస్టర్ని. అప్పుడు ల్యాండ్ ఫోన్లో నేను ల్యాండ్ ఫోన్ ఆదివారం చర్చి జరిగే ముందు టైం అవుతుంది, మోగింది, ఫోన్ ఎత్తాను. సార్ మేము చెన్నై నుంచి మాట్లాడుతున్నాం, చిరంజీవి గారి పిఏని మాట్లాడుతున్నాను అని అన్నాడు. నేను నాకేం చిరంజీవి అని నాకు తెలీదు, సినిమా కూడా చూడలేదు ఇప్పుడు. నేను అన్నాను చిరంజీవి ఎవరన్నా అంతే.
ఇందాక చూసినా అన్నాడుగా.
చిరంజీవి ఎవరంటావా? ఆయన ఆంధ్రుల ఆరాధ్య జై, అలాంటి ఎవరంటావా అని ఫోన్ కట్ అయిపోయింది. అక్కడ పెచ్చవాళ్ళ కూడా నేను వదిలేసా. మళ్ళీ సాయంత్రం కరెక్ట్గా 4-5 తర్వాత ఫోన్ చేశారు. అది చిరంజీవి వాయిస్.
సార్ మిమ్మల్ని చూడాలి, నేను మీ స్టోరీ నేను అది నటించాను పలానా పొన్నమనాగులో, ఒకసారి చెన్నై వస్తారన్నాడు.
రెడీ అను?
నేను నా డేట్ నాకు ఏం అవసరం లేదు, మీరు నా డేట్ ఏం తీసుకొని అవసరం లేదు. మీరు ఏ అర్ధరాత్రి ఒక్క మిస్ కాల్ ఇచ్చినా నేను మీరు పిలుస్తున్నారు అనుకుంటా, రాత్రి 1 గంటకు పిలిచినా, 2 గంటలకు పిలిచినా, ఎర్లీ మార్నింగ్ పిలిచినా, సండే నుంచి సాటర్డే వరకు ఏ టైంలో పిలిచినా నేను రావడానికి సిద్ధం, విత్ ఆధారాలతో సహా. వాడు ఎవరి బట్టలు ఇప్పిండు, ఎవరికి కడుపులు చేసిండు అనేది కూడా నేను నిరూపిస్తా. నిరూపించని పక్షంలో ఒక ఎంటీ బాండ్ పేపర్ కూడా తీసుకొని వస్తా. మీకు వీలైతే కూడా ఈ చర్చ జరుగుతుందని చెప్పేసి మా ఇద్దరి మీద పోలీస్ డిపార్ట్మెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఆధారాలు మిక్స్ కూడా సబ్మిట్ చేస్తా. వాడు కూడా తీసుకొని రావాలి. నా ఆఫీస్లో గొడవలేని అది ఇది అంటుంది కదా, ఒక్క పైసా 13 సంవత్సరాల నుంచి డ్యూటీ చేస్తున్నా, ఎక్కడ డ్యూటీ డుంబగొట్టలే, ఎగ్గొట్టలే, ఒకరిని ఒక్క రూపాయి ముంచలేదు, నీతిగా యథార్థంగా బతుకుతున్నా. ఎందుకు అనంటే నేను ఒక అట్టడుగు స్థాయి నుంచి బన్నులు అమ్ముకొని వ్యవసాయము వరిగోయడానికి వెళ్తే 20 రూపాయలు వచ్చేటి నాకు. అట్లాంటి కష్టపడి పైకొచ్చిన నేను ఎవరిని కూడా ముంచిన వ్యక్తిని కాదు. 8th 9th 10th వరకు ఒకటే ప్యాంటు ఒకటే షర్టు ద్వారా నీతి నిజాయితీలతో కష్టంలో నుండి ఉప్పొంగి పైకొచ్చిన ఒక వ్యక్తిని నేను. వీనిలాగా పిట్టలకు టపాకులు కాల్చి ఇప్పుడు 3 కోట్లు 2 కోట్ల చర్చ ఎట్లా కట్టగలిగిండు? విని అకౌంట్ స్టేట్మెంట్ తీసుకొని రమ్మనండి.
సరే ఓకే మాట్లాడదాం. ఆయన జెర్సీ పక్కన ఇప్పుడు ఈయన మన పున్నమి నాగు సంగతి ఏంది?
మీరే నేను ఫస్ట్ టైం వింటున్నా ఇంకా ఇంత చిరంజీవి గారు ఫోన్ చేసిండు, మెగాస్టార్
అంటే చూడలేదు పున్నమి నాగు
నేను మామూలు మనిషి అనుకున్న యథార్థం నాకు తెలియదు,
ఫోన్ చేయడము.
చిరంజీవి మనం మొత్తం కంటిన్యూషన్
ఆయన అంత గొప్ప అన్నాడు నాకు తెలియదు. నేను అన్నాను, ఎవరైనా రమ్మ చిరంజీవి రమ్మంటే ఎలాగుంటారమ్మా చెప్పండి అమ్మా, చిరంజీవి రమ్మంటే రానిపా అంటారా? నేను అనేసాను, నాకు ఖాళీ లేదు రానన్ను.
అనేసి
మరి ఆయనకున్న ఓర్పు చెప్పుకోవాలా, చాలా ఓర్పుతో నవ్వుకొని ఆయన అనుకున్నాడు నా గురించి నీకేమీ తెలియదు అనుకుని, సరే బాబు నేను ఒక నటుడిని, నేనే వస్తాను, ఆంధ్రాకు వస్తాను, ఎక్కడుండో చెప్పమన్నాడు. నేను పలానా తారీఖుల్లో అరకులోయలో అరకువేలి ఆ ఏరియాలో సభలు ఉన్నాయి, అక్కడ ఉంటానన్నా. అదే టైంలో నాకు అక్కడ సినిమాలు ఉన్నాయి, షూటింగ్ ఉంది, నాకు కలుద్దాం అన్నాడు. అక్కడ కలుసుకున్నాం. నేను వెళ్ళి ఆ పాస్ గారు చెప్పా, నేను అక్కడ వచ్చిన తర్వాత మీ గురించి మీరు వెళ్ళి ఆ నెంబర్ ఇమ్మన్నాడు, ఫోన్ నెంబర్ ఇచ్చా. నేను ఆ పాస్ దగ్గరికి వెళ్ళి, నీకు చిరంజీవి అంటే ఎవరు సినిమా అన్నట్టు నీకు ఫోన్ చేస్తాడంట, రేపు పొద్దున ఆయన ఎక్కడ ఉంటాడంట, అక్కడికి వెళ్తా ఉన్నా. ఆ పాస్టర్ చిరంజీవా నాకు ఫోన్ చేస్తాన్నాడా అని ఆయన అట్ట కింద పడిపోయాడు.
ఇట్లా
ఇది యాడ్ వస్తుంది, ఒక్క నిమిషం.
ఇలాంటి అల్లిండి అన్నట్టు వాని పుట్టుక అల్లడమే, కోయదొర అని చెప్పేసి అల్లడమే, కోయ భాష వాడిని మాట్లాడిపిద్దాం. కోయదొరలు వస్తారు కదా, తీసుకొని వస్తా, నేనే తీసుకొని వస్తా.
తెల్లారింది, చిరంజీవి ఫోన్ చేశాడు, రమ్మన్నారు. ఆ రాత్రి ఆయనకు ఫోన్ చేశాడు, 8 గంటలకు రమ్మని. వెళ్ళాం. అమ్మా దేవుడు చేసిన నాకు గొప్పతనం కాదు కానీ ప్రభు చేసిన అంటే, అప్పుడు అందరూ షూటింగ్లో ఉన్నారు. కె రాఘవేంద్రరావు డైరెక్టరు, విజయశాంతి, ఇంకెవరో రాధో భానుప్రియ తెలీదు, వాళ్ళు అమ్మాయిలు దాదాపు 10 మంది దాకా ఉన్నారు. ఇలా చాలా మంది సినిమా దాదాపుగా నాకు తెలిసి 70 మంది పైగా ఉంటారు ఈ నటులు కానీ ఆ టెక్నీషియన్ కానీ.
అలానే చూస్తారు, లెక్క పెట్టినట్టు
అలా కూర్చున్నారు, ఆ టిఫిన్ కోసం కూర్చున్నారు అన్నమాట. నేను వచ్చి ఆ టిఫిన్లోనే మాట్లాడుకుని వెళ్ళాలి. కారు నుంచి కారు వచ్చింది, చిరంజీవి లెగిసి వచ్చి నన్ను తీసుకొచ్చాడు. చిరంజీవి గారు లెగిసి నన్ను తీసుకొస్తుంటే వాళ్ళు నుంచోరా? ఎవరైనా చిరంజీవి వస్తే అప్ప అంటారు. చిరంజీవి నన్ను తీసుకొస్తుంటే వాళ్ళందరూ నన్ను ఎంత చూస్తున్నారు. మనమేమో సినిమా ఆటలు చూస్తాం ఎంతగా, నన్ను ఇంత నాకు భయం వేసింది మొత్తానికి ఏదో చేస్తారండి. 45 నిమిషాలు టైం ఇచ్చారు మాట్లాడమని. 40 నిమిషాలు మన యేసయ్య గురించి చెప్పాను. సినిమా యాక్టర్లకు మొత్తానికి యేసయ్య సువార్త చెప్పాను, ప్రార్థన అన్నాను, ప్రార్థన చేస్తానన్నా. ప్రతి ఒక్కరూ తలదించుకున్నారు. నేను చెప్పాను స్త్రీలు వాళ్ళు కూడా తల మీద ముసుగేసుకొని మోకరించారు. దేవుని స్తోత్రం.
చప్పట్లు
అది నా జీవితంలో మర్చిపోలేని సన్నివేశం. అది పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు. ఆ వెంటనే నాకు వాక్యం గుర్తొచ్చింది. మొదటి సమూయేలు గ్రంథం 2:7 దరిద్రులను
ఇప్పుడు ఇదంతా ఏంది, ఫేకేనా అంతా?
మొత్తం ఇక ఇట్లనే అల్లుకుంటూ పోతాడు. అంటే ఇక వింటున్నాడు కదా వీళ్ళు చప్పట్
ఇప్పుడు ఆయన సింగర్, ఆ పాట అయితే బాగుంది, అసలు లాంగ్వేజ్ ఏందో అర్థం కావట్లేదు, ఆ మీనింగ్ లేదు.
అంటే ఇట్లా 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 వాడిని చూసినావా, గండు కోతి కళ్ళు తాగిన కోతి ఎగిరినట్టులే ఎగురుతున్నాడు
కానీ ఎందుకు వాడు వీడు అంటున్నారు అంత అంత ఆయన
వాడు. మానవ మృగమన్నా.
ఏ ఊరు ఆయనది?
ఎందుకు అని అంటే మగవాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టిండు అదే అంటే వాడు ఏమంటాడంటే మా జాతిలో ఉన్న ఆడవాళ్లకు ఈ హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు వచ్చి కామిస్ట్ వాళ్ళు పాడు చేయడానికి వస్తుంటుంటే వాళ్ళకు రక్షణగా డ్యూటీలో ఉన్నా నేను, మా నాయన నన్ను పాము విషయంలో ఇచ్చి పెంచి పోషించాడన్నాడు. రక్షణగా ఉండాల్సిన ఆడవాళ్లకు మరి చర్చిలోకి వస్తే ఇదే మహబూబ్ నగర్కు నేను తీసుకొని వెళ్తా, వాడు ఏ టైంలో ఏ డేట్లో ఎప్పుడు వస్తాడో అని మనమే కారు పెడదాం, తీసుకొని వెళ్దాం డైరెక్ట్ ఆ ఊరికి. ఏ పాస్టరు ఏ టీచర్ అయితే పిలిస్తే అతని భార్యని వెనుకలో నుండి వంట రూమ్లో కిచెన్ రూమ్లో వెనకల నుండి వెళ్ళి పట్టుకొని రేప్ చేయడానికి ప్రయత్నించినవో ఆ ఊరికి వస్తావా, ఆ మనుషుల దగ్గరికి తీసుకొని వెళ్తా, తన్ని తరిమేసి రా. కడపలో ఒక గాడ్సన్ అని చెప్పే సేవకుడు ఉన్నాడు, 60 కిలోమీటర్లు తరిమిండు వీడిని. ఆడపిల్లలే వేరే ఒక ఆమెను తీసుకొని వస్తాడు, ఎప్పుడు ఎటు పోయినా కూడా భార్యను తీసుకొని పోవాలి. వాళ్ళ భార్య బైబిల్ చేత పట్టుకొని చెప్పమనాలి, వాళ్ళ భార్య మంచిది.
వానికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆడకూతుళ్ళు, ఇక ఇల్లున్నది.
సార్ ఇప్పుడు వాళ్ళ ఊరికి వెళ్ళిరా మీరు?
గురజ అని చెప్పేసి వీడు ఏం చెప్తాడంటే కుంట అని చెప్పేసి ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో భద్రాచలం అడవులు ఉంటాయంట. ఆ అడవుల దగ్గర కుంట అనే ఒక గ్రామములో నేను ఒక అడవి మనిషిగా నేనుండి చెట్ల మీదనే ఇక్కడ నుండి ఎట్లా సాధ్యమవుతుందన్న వింటున్నారు చూడండి. వీడు అడవి మనిషి కాదు, కోయదొర, కోయ జాతికి సంబంధించినోడు కాదు. క్యాస్ట్ సర్టిఫికేట్ చూపిమనండి. పున్నమి నాగు సినిమా నా పేరు మీద ఉందన్నాడు, తీసిర్రు అన్నాడు. అందులో నన్ను చంపేసిర్రు, చిరంజీవి మాత్రం అక్కడ చచ్చిపోయిండు, ఇక్కడ నేను బతికినా ఆ కేసు వేస్తానేమని భయపడ్డారని ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నా. అంతకుముందు కొంచెం విన్నా కానీ ఇంకొకటి నా పేరు గిన్నిస్ బుక్ ఎక్కింది అన్నాడు. నేను అడిగిన, అరే నీ పేరు ఏ పేజీలు ఎక్కింది, పేజీ నెంబర్ చెప్పు, సీరియల్ నెంబర్ చెప్పన్నా. కథం ఈ మధ్యలో ఏం చెప్తున్నా అంటే వేరే వాళ్ళు గిన్నిస్ బుక్ ఎక్కింది అని చెప్పేస్తే నేను చెప్పినా అని అంటుండు. అసలు వీడు పుట్టింది కుంట కాదు, భద్రాచలంకు వీడికి సంబంధం లేదు. వీడు గుడివాడ ప్రాంతంలో ముదినేపల్లి అని చెప్పేసి గ్రామం ఉంది. మొన్నటి వరకు ముదినేపల్లిలో వీడు 15 లక్షలు పెట్టి మిలిటరీ డాక్టర్ ఉన్నాడు. ఆ డాక్టర్ ఇంటి హాస్పిటల్ వెనకలే, ఆ డాక్టర్ గారి ఇంటి వెనకలనే వీడు ఒక ఇల్లుండే 15 లక్షలు అమ్మేసిండు.
ఓకే.
విజయవాడ నుండి నేను బండి వేసుకొని గుడివాడలో ఆగి అక్కడ కొంత సమాచారం తీసుకొని గురజ అనే ప్రాంతానికి వెళ్ళిన. గురజ ముదినేపల్లి నుంచి దగ్గర దగ్గర 6-7 కిలోమీటర్లు ఉంటుంది.
గురజ.
ఆ వీడియో కూడా మీకు పంపించినన్న, పంపించిన అనుకుంటా. అది వాళ్ళు ఊరికెళ్ళి వాని చర్చి, వాని అల్లుడి పేరు ఏదో రాజు ఏదో ఉంది, అతను నడిపిస్తాడు.
ఓకే.
దగ్గర దగ్గర అక్కడ ఒక 30-40 లక్షల విలువైన ఆస్తులు ఉన్నాయి. మొన్న రోడ్ కట్టింగ్లో మన గుడివాడ ప్రాంతంలో ఉన్నది 150 గజాలు 3 సెంట్ల ఇల్లు ఉన్నది. నాకు ఇల్లు లేదని అంటాడు, చర్చి లేదంటాడు. వీడు ఎంత అని అంటే విషపు మనిషి అంటాడు. అక్కడ వీళ్ళది పాములు పట్టుకొని పొలాలల్లా ఎలుకలు పట్టే సంచార జాతి అన్నట్టు వీళ్ళు.
ఓకే.
ఈ సంచార జాతికి సంబంధించిన కొన్ని భాషలు ఉంటాయి.
ఓకే.
ఈ సంచార జాతిలో కొన్ని లిపి లేని భాషలు ఉంటాయి అన్నట్టు. అందులో ఎట్ల దేకము, గొట్ల దేకము, ఆ దేకము, ఈ దేకము అని చెప్పి కొన్ని రాసుకున్నాడు వాడిగా. అవి వేసుకొని ఇక పిచ్చిలేసినట్టు దుంకుతున్నాడు. కాబట్టి ఆడపిల్లలకు రక్షణగా ఉన్నా అని చెప్పేసి అంటుండు. ఒక స్టీవెన్ పాస్టర్ అని చెప్పేసి మల్కాజ్గిరిలో ఉంటాడు. ఆ పాస్టర్ గారు మొన్న నేను ఫోన్ చేస్తే, రాజు నేను 17 ఏళ్ల క్రితం వీనితో మూడు రోజులు మీటింగ్ పెట్టినా, నా మీటింగ్కి ఒక అమ్మాయి వచ్చింది, వికలాంగురాలు. ఆ అమ్మాయికి మూలికలు ఇస్తా, మీ ఆయన వాళ్ళ హస్బెండ్కు ఈమె గొడవలు అయితే నీకు ఆ మూలికలు ఇస్తే మీ ఆయన నీ కొంగు పట్టుకొనే తిరుగుతాడమ్మా అని, మీది ఏలూరు నాది విజయవాడ దగ్గర దగ్గరనే రమ్మని అని అంటే, అన్న ఇట్లా నాకు పాస్టర్ గారు ఫోన్ చేసిండు, వెళ్తున్నా లాడ్జికి రమ్మన్నాడంటే, లాడ్జి ఏందమ్మా, చర్చికి పాస్టర్ ఇంటికి రమ్మంటాడు, చర్చికి రమ్మంటాడు, కానీ లాడ్జికి ఏందనంటే, లేదన్నా రమ్మన్నాడంటే నీ ఇష్టం మరి అని చెప్పేసి అన్నాడంట. ఇక మరి అక్కడ కోయారే కోయ అయిపోయిందని అంట. ఏం ఇదేనా, నువ్వు ఆడోళ్ళకు రక్షణగా ఉండాల్సిన వాని ఊర్లోనే వానికి సాక్ష్యం లేదు. వాని ఇంటి పక్కల ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇప్పుడు కొన్ని ఛానల్లో వెళ్తున్నారు, కనీసం వ్యూస్ కోసము వాని పాటల కోసము. ఈరోజు సోషల్ మీడియాలో ఏం చేస్తుర్రు, 3 రోజులలో స్టార్లు అయిపోతున్నారు, మళ్ళీ 30 రోజులలో వాడు కనిపించడు.
ఓకే.
ఒక్కొక్కరిని స్టార్లు చేస్తారు, బర్రెల స్టార్లు, గొర్రెల స్టార్లు, కుక్కల స్టార్లు, నక్కల స్టార్లు, కోయల స్టార్లు చేస్తున్నారు. తుస్సుమని అయిపోతుంది. వాని బతికేంది అని చెప్పేసి ఆలోచన చేస్తలేరు.
ఇప్పుడు నీ మీద కూడా ఏదో మాట్లాడిండు కదా, రే నీలరాజు మర్యాదగా ఉండదా ఏదో అంటుండగా, చంపేస్తానని బెదిరించాడు, రే నీలరాజు లైవ్ లో ధమ్కి ఇచ్చిన మీసాల గురువప్ప.
అవునన్నా. ఓ ఛానల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటారు చూడండి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క, మొన్న మనం జాన్ మాస్క్ అనేటువంటి గురించి నేను బెదిరించిన అని చెప్పేసి కాల్ చేసింది 100%, 100కి 1000% నేను కాల్ చేసింది 100 వాస్తవం.
అంటే నువ్వు బెదిరించిన వాడినా?
ఫోన్ చేసిన, ఎందుకు ఫోన్ చేసిన అంటే ఈ బలమైన ఆధారము. ఇక పేరు చెప్పాను కానీ మన ధర్మోజిగూడెంలో ఒక వ్యక్తి వీడి దగ్గరికి విని, వీడు చేసే సాక్ష్యం విని, వీడు అమ్మ విషప్ మంచిగా పరిచర్య చేస్తుండు, మంచి పరిచయ సువార్త చేస్తుండు, ఇతని దగ్గర ఉండాలి అని చెప్పేసి ఒక అసిస్టెంట్ పాస్టర్ లాగా వస్తే కరపత్రికలు పంచడానికి మనోని పంపించి భార్యతోని కోయారే కోయి కోయి జాన్ మస్కారే కొడుతుండిగా ఇవన్నీ జరుగుతున్నాయంట.
అదే.
ఆ వీడి పంచాయతీ చెప్పిన పెద్ద మనుషులు ఉన్నారు గుడివాడ ప్రాంతంలో, చుట్టుపక్కల కొంతమంది ఉన్నారు. వీడు బ్లేడ్ బ్యాచ్ కాబట్టి మన దగ్గరికి రావడానికి కొంచెం భయపడుతున్నారు. రాతపూర్వకం కూడా రాసిస్తారు, వాళ్ళతో కూడా నేను ఫోన్ చేయిస్తా. ఏ పెద్ద మనిషి పంచాయతీ చెప్పిండో, వీడు ఎవరితోని వీడిని పట్టుకుంటే ఆటోలో పారిపోయిండో, అక్కడ జరిగిన పంచాయతీ కూడా అక్కడ గుడివాడ ప్రాంతంలో పాస్టర్స్ ఫెలోషిప్ ఉంటుంది. ఆ ప్రతి ఫెలోషిప్లో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు వీడు కోయ జాతి కాదు, వీడు గుడివాడలోనే ఇక్కడ గురిజ ఈ ప్రాంతంలో పుట్టి ఇక్కడ వాని ఇల్లుంది, వాని అన్నదమ్ముళ్ళు. మరి వాళ్ళు కూడా మాట్లాడాలి కదా.
అంటే ఎట్లా సింగర్ ఆయన ఏమైనా?
సింగర్ కాదు, ఇట్లనే బతుకుదెరువు కోసం బైబిల్ పట్టుకున్నాడు వీడు. ఇట్లా బైబిల్ పట్టుకొని బతుకుదెరువు కోసం చాలా మంది ఉన్నారు. బైబిల్లో కూడా అబద్ధ బోధకులు వస్తారు, వాళ్ళ క్రియల్ని చూసి మీరు గుర్తెరగాలే అని చెప్పేసి ముందుగానే రాయబడ్డది. కానీ వాళ్ళ క్రియలు కాదు. మనుషులందరూ ఏంటంటే బైబిల్లో ఏముంటుందంటే కల్పన కథల వైపు మొగ్గు తిరిగే కాలం వచ్చింది. ఏది చెప్తే సోది అదే వింటూ ఇక భజన చేస్తుంటారు.
ఇప్పుడు నువ్వు ఆ ఊర్లోకి వెళ్ళినప్పుడు ఏం చెప్పారు మీ నీకు ఆ గ్రామంలో?
నేను ఆ ఊర్లో ఒక పెద్ద మనిషిని కలిసిన, అయ్యా ఇటు వెనకాల ఉంటుంది వాని ఇల్లు చర్చి మరి అని చెప్పేసి అన్నాడు. ఒకప్పుడు సంకలకు ఒక బ్యాగ్ వేసుకొని ఒక గొడుగు వేసుకొని చెప్పులు కూడా లేకుండా ఒక 35-40 సంవత్సరాల క్రితం వచ్చిందంట అక్కడికి. అయితే వాడు కోయ జాతి అనేది అది తప్పమ్మా కాదు, వాడి మీద చిన్న చిన్నవి ఇట్లాంటివి ఆడవాళ్ళని వేధిస్తాడు అని చెప్పేసి ఈరోజు నాకు ఉదయం వాని ఇంటి వెనకాల ఉన్న వాళ్ళు కాల్ చేసిండు. ఏంటంటే వాడికి ఇక ఎట్లా చెప్పాలి బ్రదర్, వాడికి ఆడపిల్లల పిచ్చి మా మరదలు చెప్పింది అని చెప్పేసి ఇక వాళ్ళ పేర్లు చెప్పగానే వాళ్ళు చెప్తున్నారు. ప్రతి దానికి నాకు ఆధారం ఉంది. వీడు అంటే మీడియాలలో వచ్చేయమంటుండంటే ఆ వివరాలు అడిగితే ఇదంతా మేము మీడియాలో చెప్పమండి, మేము మా అసోసియేషన్లో పాస్టర్స్ ఫెలోషిప్లో తేల్చుకుంటామంటుండు. నీవు నిజంగా శుద్ధపూసవైతే, దమ్ము ధైర్యం ఉంటే, నిజమైన పాస్టర్ అయితే, కోయ జాతికి సంబంధించిన వాడు అయితే, గిన్నిస్ బుక్లో ఎక్కిన వాడు అయితే, విషపు మనిషివే అయితే, కుంట భద్రాచలం అడవిలో పుట్టిన వాడు అయితే, నీకు సవాల్ విసురుతున్నా, నువ్వు వచ్చి ఇక్కడనా ఎక్కడ ఏ టీవీ ఛానల్, ఈ టీవీ ఛానల్ అంటే మనము ఏదో అంటుండొచ్చు, వాని ఊర్లో వాని ఛానల్లో వాని ఇంటికాడ కూడా నిరూపిద్దాం.
ఓకే.
ఇదంతా మొత్తం ఫేకు, అబద్ధం అన్న. ఇట్లా వీడే కాదు, ఇట్లాంటి నేను ఒక దొంగని, ఒక హంతకుని, నేను ఒక మోసగాని, నేను ఒక మాంత్రికుని, నేను ఒక ఇక వీరప్పని అన్నట్టు చెప్పుకునే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు అన్నట్టు. మారిపోయినా అని ఇలా చెప్తే నేను ఒకప్పుడు భయంకరమైన ఇలాంటి అనగానే వాళ్ళు అట్రాక్ట్ అయిపోతారు. జనాన్ని మంచిగా నవ్వించడం కావాలి వాళ్ళకు. బైబిల్లో ఉన్నది ఉన్నట్టు ఏంటంటే నీ పొరుగు వాడిని దేన్ని ఆశించొద్దు, వేరే వాళ్ళ భార్యను కూడా నువ్వు కన్నెత్తి కూడా ఒక స్త్రీని మోహపు చూపుతో చూడొద్దు అని చెప్పేసి బైబిల్ చెప్తుంది. వీడు చేసేటి అన్ని ఇట్లాంటి పనికి మాలిన పనులు. బైబిల్ ప్రకారం వీళ్ళు ఉంటే వాడిని సేవకుడు అంటారు. బైబిల్ ప్రకారం లేని వాళ్ళే ఈ దుర్మార్గులు. దీనివల్ల ఇలాంటి గారడీగాళ్ళు మోసగాళ్ళ వల్ల బైబిల్కి క్రిస్టియానిటీకి చెడ్డ పేరు వస్తుంది.
నెంబర్ ఉందా? నెంబర్ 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 ఉంటుంది చూడు.
ఉన్నదన్న. ఇలాంటి మోసగాళ్ళు ఎంతమంది అంటే కోకొల్లలుగా పుట్టిపోయారు. ఓ ఇదొక మాఫియా ఉంది వీళ్ళకొక. మళ్ళా నా వీడియోలు నేను పెడుతుంటుంటే
ఇగో
అయ్యారు. ఇంతమంది ఎంజాయ్ చేస్తున్న టైంలోనే ఒక్కసారిగా మీ మీద ఎలిగేషన్స్
ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు హైదరాబాద్లో, నీల్ రాజు అని ఆయన ఉన్నాడు.
ఇగో
ఆయన నీ సాక్ష్యం విన్నాడు కాబట్టి నీ గురించి మంచిగా చెప్పాలనుకుంటున్నాడు. ఇది ఆయనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మంచిగా చెప్పాలనుకుంటున్నాడు. మంచిగా చెప్తాడంట. ఒక 3 లక్షలు ఇమ్మన్నాడు.
మిమ్మల్ని
నేనంట
3 లక్షలు ఇస్తే నీ గురించి మంచి చెప్తాడంట. నువ్వు కానీ డబ్బులు ఇవ్వకపోతే నీ గురించి చెడు చెప్తాడంట. ఆయన చేసి నిన్నే కాదు చాలా మందికి చెప్పాడు అలాగా. ఆయన అంటే చాలా హడలు, పాస్టర్లే భయపడిపోతారు ఆయన అంటే. నీల్ రాజు అంటేనే భయపడిపోతారు.
దొంగలకు భయం.
ఆగు.
అది వీడియోలు పెడతాడంట, వీడియోలు పెట్టేసి అందరిని భయపెడేస్తాడంట. నాకు అంతమంది ఆయన అసలు ఎవరో కూడా తెలియదు నాకు. ఆయన ఎవరో, ఎక్కడ పుట్టాడో, ఎవరు పుట్టాడో నాకు తెలియదు. నేను అన్నానండి, పేదవాడు నేను, ఇలాగ మీటింగ్లకు వచ్చి దేవుడు నాకు ఇచ్చిన తిని బతికేవాడిని, నేను అంత డబ్బులు ఇవ్వలేనండి, నా వల్ల కాదన్న. అయితే నీ గురించి చెడుకు పెడతాడు అన్నాడు. సార్ చేసుకునేమండి, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. కాదండి ఆయన పక్కన పోలీసు వారు ఉన్నారు, ఇదంటే రాజకీయ నాయకులు ఉన్నారంట, ఆయన పక్కన చాలా మంది పెద్దలు ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని సేవలోకి రానియకుండా, అసలు ఈ సేవ చేయనీయకుండా మిమ్మల్ని తొక్కేస్తాడంట అని ఎన్నైనా చెప్పొచ్చారు. ఏమైనా చేసుకోమను, నేను మాత్రం ఒక రూపాయి ఇవ్వను, ఏమని చేసుకోమని చెప్పాను.
<laughs>
అయితే ఆయన చేసే తెలుగుగల పని అయితే కొంతమంది ఫోన్ల ద్వారా కూడా చెప్పారు. ఆ ఫోన్ రికార్డు కూడా ఉంది, అది మా పెద్దలకి నేను చూపిస్తాను, నాకంటూ మా గురువులు ఉన్నారు, వారి తర్వాత నేను చెప్పుకుంటాను. అయితే ఫోన్ ద్వారా రికార్డింగ్ చేసి ఈయన ఫోన్లో మాట్లాడాడు. ఆయనకు ఒక బ్యాచ్ ఉందన్నమాట, వాళ్ళు మాట్లాడతారన్నమాట, ఎందుకు ఫోన్లో మాట్లాడితే రికార్డింగ్ చేస్తాం కదా అని చెప్పి.
వాళ్ళు మాట్లాడు.
సరే నేను మీరు చేసుకోమన్నా. అప్పటికే 2-3 వీడియోలు నాకు పెట్టేశాడు, చెడుగానే పెట్టాడు, చాలా చెడుగా పెట్టాడు. అవి నా బంధువులు చూశారు, నా భార్య, పిల్లలు. తప్పు చేస్తుంటే క్రైస్తత్వానికి ఇంకో ట్యూబుల్లోనూ సినిమాలోనూ ఫేస్బుక్లోనూ డబ్బులు వచ్చేస్తాయని చెప్పి.
ముఖ్యంగా పాస్టర్స్ ని ఎందుకు
సో మొత్తానికి నువ్వు 3 లక్షలు తీసుకున్నావని నిన్ను అంటున్నాడు.
3 లక్షలు
మరి అట్లాంటి ప్రయత్నం ఏమైనా జరిగిందా?
అన్న. ఇందాక కూడా నేను ఎట్లాంటి పేదరికంలో నుండి వచ్చినో ఆ నీతి ధర్మాన్ని అనేది తప్పలేదు. నా వీడియోలు చూసి ఒకరోజు అప్పుగా నా ముఖం చూడకుండా ప్రదీప్ అని చెప్పేసి కువైట్లో ఉంటాడన్న 7 లక్షల రూపాయలు పంపించిండు. పంపించిన తర్వాత 2 నెలలకు మళ్ళీ తిరిగి ఇచ్చిన ఆయన కువైట్ నుంచి ఇండియాకి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్ళిన ఆయనను చూడాలని చెప్పేసి చెక్కులు, బాండ్ పేపర్లు, ప్రామిసర్ నోట్లు ఆయన చేతిలో పెడితే పట్టుకొని అవి తీసి పడే అన్నా అని గట్టిగా పట్టుకొని ఏడ్చిండు, ప్రాణాలకు తెగించి.
ఒక్క నిమిషం. హలో గురువప్ప గారు నమస్కారం అండి.
వాళ్ళు ఎవరన్నా? అయ్యా ఎవరు?
నా పేరు రఘు అండి, నేను జర్నలిస్ట్, మన తొలి వెలుగు.
చెప్పండి.
ఏం లేదు సార్, ఇప్పుడు నా ముందు నీలరాజుని ఇంటర్వ్యూ చేస్తున్నా నేను. మీరు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినారు కదా ఆయన మీద 3 లక్షలు అడిగిండని, అదే దాని గురించి మాట్లాడదామని. ఏంది ఇబ్బంది పెడుతున్నా మిమ్మల్ని, లేదు మీరేమన్నా జనాన్ని ఇబ్బంది పెడుతున్నారా, భక్తులను ఇబ్బంది పెడుతున్నారా ఏందో కనుక్కుందామని ఫోన్ చేసిన సార్.
ఎవరు అడిగారు 3 లక్షలు?
మీరు ఏదో ఇంటర్వ్యూలో అన్నారు కదా, బిగ్ టీవీ ఇంటర్వ్యూలో అడిగినారు కదా నీలరాజు నన్ను 3 లక్షలు అడిగిండని.
ఇదా
3 5 అన్నారు కదా, 5 10 అన్నట్టున్నారు.
మీరు అయ్యా
పెద్ద మనిషి,
దగ్గర పెట్టు. మీరు ఎక్కడున్నారో నాకు తెలియదు, నేను డ్రైవింగ్ లో ఉన్నా.
నేను హైదరాబాద్ అండి, నా పేరు రఘు, నన్ను journalist raghu అంటారు నన్ను.
అవును సారు, సార్ నమస్కారం.
నమస్కారం.
నేను డ్రైవింగ్ లో ఉన్నా, మీరేమో ఫోన్ లో ఉన్నారు.
అదే మీరు
మీరు ఖాళీగా ఉన్నారు, నేను డ్రైవింగ్ లో నా బాధ ఉన్నా.
ఇప్పుడు 3 లక్షలు అడిగిండా 5 లక్షలా సార్?
ఎవరు అడిగింది?
నీలరాజు
అవి మేము చూసుకుంటాంలేండి, మా సంఘాలోనే మేము చూసుకుంటాంలే.
ఎంత అడిగిండు అంటున్నా సార్? 5? ఇంటర్వ్యూలో 5 అన్నారా 3 అన్నారా?
ఇప్పుడు అది మీకు చెప్పాలి. ఇప్పుడు
చెప్పండి సార్, మీరు లైవ్లో ఉన్నారు, మీరు జనాలకి వినిపించాలి కదా.
మీరు ఎంత అన్నారయ్యా?
నేనా?
మీరు ఎంత అన్నారు?
మిమ్మల్ని అడిగిండు కదా,
నేను 5 ఇన్నట్టున్నా, 5 6, 5 6 ఇన్నట్టున్నా నేను.
సరే, మీరు మరి మళ్ళీ విని నాకు ఫోన్ చేయండి.
ఓకే, మీరు చెప్పలేరా ఏంటి?
మీరు మళ్ళీ
కోయదొర ఎక్కడ?
బాగా విన్న తర్వాత నాకు ఫోన్ చేయండి, చెప్తా.
కోయోళ్ళేనా మీరు?
మీరే చెప్తే అయిపోద్ది కదా పాస్టర్ గారు.
కోయ నేను పిలుస్తా.
ఇప్పుడు ఆ పున్నమి నాగు సినిమా మీదేనా సార్?
చిరంజీవి ఎప్పుడు ఏ సంవత్సరం
హలో
కట్టే చెప్తా.
హలో, కట్ చేసిండు. అలా 3 లక్షలు అన్నాడు, మనోడు కన్ఫ్యూజ్ అయ్యండి.
అంటే అన్న దాన్ని కూడా క్లారిటీ ఇస్తా. నా ముఖం చూడకుండా 7 లక్షలు ఇచ్చిన అన్న తిరిగి మళ్ళీ నేను 2 నెలల్లో టైం అడిగిన 25,000 ఎక్స్ట్రా కొడితే వద్దన్న అని చెప్పేసి రిటర్న్ కొట్టిండు మళ్ళీ. అట్లాంటి పేరు సంపాదించుకున్నా. ఒక్క రూపాయిగా నా డిపార్ట్మెంట్లో కానీ బయట కానీ, నా ఊరు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ఎనగుర్తి గ్రామం, ఎక్కడైనా బన్నులు అమ్ముకొని కూరగాయలు అమ్ముకొని పొలం పని చేసి బతికినా కానీ అడుక్కున్న బట్టలు 20 సంవత్సరాల వరకు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన వేసుకున్నా చినిగిపోయిన బట్టలు. కానీ ఏ ఒక్కరిని కూడా కడుపు కొట్టి కానీ ఏ ఒక్కరిని మోసం చేసి కానీ ఒక్క రూపాయి సంపాదించలేను. ఎవరైనా పబ్లిక్గా మీకు ఫోన్ చేసి కింద కామెంట్ పెట్టమనండి, కామెంట్స్ మనం వాళ్ళలాగా ఆఫ్ చేసేటోళ్ళం కాదు. సో నేను ఎక్కడ కూడా రూపాయి యాడ్ చేయలే. అడిగిండు అని అంటున్నారు కదా 3 లక్షలని, ఇంకొకరి దగ్గర ఏదో 5 లక్షలని అంటుండు. నిన్ననేమో మధ్యలో ఎవరో ఉండి ఆయన ద్వారా అడిగిచ్చిండు అని అంటుండు. అది కూడా ఎప్పుడు 5 సంవత్సరాల క్రితం అంటుండు. నేను 2009 నుంచి ఫేస్బుక్ అనేది ఉన్నది, 2020 నుంచి 22 నుంచి 2022 నుండి యూట్యూబ్ ఛానల్లో ఆ ఫేస్బుక్ బ్లాక్ చేసినప్పుడు దీంట్లో వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసిన. అంటే 5 ఏళ్ళు కూడా కాలేదు. ఇతను ఏమంటుండు, డబ్బులు 3 లక్షలు 5 ఏళ్ల క్రితం ఒకరిని పంపించి అడిగిండు అని అన్నాడు. వాస్తవమే, నేను ఫోన్ చేసింది వేరే ఒక అన్నతోని. నా ఫోన్ నుంచి నీళ్ళు రాదని పడితే వీళ్ళు ఎత్తరు, అలర్ట్ అయిపోతారు కాబట్టి వేరే ఒక అన్నతోని నేను మాట్లాడిస్తుండా. మాట్లాడిచ్చేసరికి విపరీతమైన చెప్పలేని బూతు మాటలు ఈ మీసాల గురప్ప అనేటోడు నాతోని మాట్లాడిండు. అది అయిన తర్వాత వీని లవరు ఒక ఆమెతోని మాట్లాడిచ్చి నీకెందుకు రా, వానితో మేముంటే నీకెందుకు అని చెప్పేసి అసలు ప్లే కూడా చేయలేనన్నా నేను. నన్ను చాలామంది బెదిరించి బ్లాక్మెయిల్ చేసి తిట్టిన వాళ్ళు ఉన్నారు, కానీ ఒక ఆడది అంత దారుణంగా తిట్టింది. విజయవాడలో ఫ్యామిలీ పెట్టిండా లేదా వీడు ఇంకో సెటప్ అని అడగాలి, వాళ్ళ భార్య బైబిల్ చేత పట్టుకొని అడగాలి.
సరే, అవంతా అది విషయం. కానీ ఇప్పుడు జనానికి జరుగుతున్న ఇబ్బంది ఏందన్నది అది ఇంపార్టెంట్. అది దాన్ని ఫోకస్ చేయాలి మనం.
అవును.